అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
ఇక్కడ ఇక్కడ తిరగలవా విజయ్? ఇక్కడ తిరుగురా బాబు.
बोलो बाबा साहब अम्बेडकर को जय, बोलो बाबा साहब अम्बेडकर को जय, बोलो బాబా సాహెబ్ అంబేద్కర్ को. అందరికీ జై భీమ్. ఇక్కడికి చేసిన మహిళలకి అందరికీ కూడా ప్రతి ఒక్కరు పేరు పేరున జై భీమ్ తెలుపుకుంటున్నాను.
ఆడలు
అన్న, ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, నిన్న జరిగిన ఒక ఒక సంభాషణ గురించి, ఒక మదమెక్కి కొట్టుకుంటున్నటువంటి ఒక పశువు, ఇద్దరు పశువులు లాంటి మహిళల కోసము ఈ ప్రెస్ మీటింగ్ పెట్టడం జరుగుతా ఉంది.
ఉన్నారు ఉన్నారు.
అన్న, ముఖ్యంగా జయరామ్ అన్న కూడా నమస్కారం అన్న. నమస్కారం. ఆ, మేము చెప్పబోయేది ఏమంటే, నిన్న ఒక పంచాయతీ కోసం అనేసి సీనప్పన్న దగ్గరికి అనిత అనే ఒక మహిళని పిలిపించారు. సీనప్పన్న రాకముందునే ఉమా, గౌసియా ఆ అమ్మాయిని కొట్టడానికి ప్లాన్ చేశారు. తర్వాత ఈ అమ్మాయికి సహాయంగా తోడుగా మా ఎమ్మార్పీఎస్ టౌన్ మహిళా అధ్యక్షురాలైనటువంటి అంజలి సహాయంగా వెళితే ఆ అమ్మాయిని కూడా చెప్పుకోరాని మాటలు కూడా తిట్టారు. ఇంటికి వచ్చి అక్క మీరు ఎందుకు ఇలా మాట్లాడారని టీడీపీ కార్యకర్త అయినటువంటి ఉమాకి ఫోన్ చేయగా ఉమా ఉమా వచ్చేసి ఆమెతో మాట్లాడిన మాటలు ఏం వేసి అంజలి ఏమన్నది, మా గురించి ఎందుకక్క నువ్వు పంచాయతీకి వచ్చినా అన్నావు, మా కులం గురించి ఎందుకు ఎత్తుతావు అనేసి అంజలి అడిగితే ఈ ఉమా పొగరుబట్టిన మాటలు చాలా దారుణమైనటువంటి మాటలు, ఏందని అవతారాలు బేవర్సి ముండా అనేసి అంజలిని తిట్టింది. ఆ కులం తక్కువ అని మాట్లాడింది. తర్వాత వెంటనే గౌసియా ఫోన్ తీసుకొని ఎవరైనా బేవర్సి ముండా అంటే నేను ఎంఆర్ ఎమ్మార్పీఎస్ టౌన్ మహిళా అధ్యక్షురాలని చెప్పింది. అయితే నువ్వు ఎమ్మార్పీఎస్ అయితే ఏమి, నేను చెప్పుతోనే కొడతాను, గానక్రాలు దెంగుతున్నావా అనే మాట చాలా వల్గర్గా నీచంగా ఒక ఆడదయ్యుండి ఇలా సాటి ఆడదాన్ని మాట్లాడటం చాలా తప్పన్నా. దమ్ముంటేరా చూసుకుంటా అంటుంది. నా జాతి గురించి చాలా చిల్లర మాట మాట్లాడింది. కులం తక్కువవి కులం తక్కువ అని మాట్లాడుతున్నావు గౌసియా, నా కులం ఎందులో తక్కువ ఉందో నువ్వు చెప్పాలమ్మా. అన్న మాకు మేము మొదట టీడీపీలో మా ఎమ్మార్పీఎస్ తరఫున మేము మద్దతు తెలుపుకున్నాము. ఆ టైంలో మీరు మాకు ఎంతో భరోసానిచ్చారు. మమ్మల్ని, మా కులాన్ని, మా జాతిని, దళితులందరినీ ప్రేమ ఆప్యాయతంగా మీరు దగ్గర తీసుకున్నారు జయరామన్న. మాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు అటువంటి విలువలు ఇస్తూ మేము ఎప్పుడు ఆఫీసులకు వచ్చినా మమ్మల్ని జయరామని ఎంత ప్రేమ, మమ్మల్ని ఎంత ప్రేమగా ఆధారంగా నారాయణ స్వామి అన్న మమ్మల్ని చూశాడు, సీనప్పన్న కూడా ప్రేమగా మాట్లాడేవారు. ఈ రోజు అన్న మన పార్టీ టీడీపీని అడ్డు పెట్టుకొని గౌసియా ఉమా మదమెక్కిన మాటలు మాట్లాడుతున్నారు. నా దళిత జాతిని, నా ఏపీ ఎంఆర్పిఎస్ ని, నా ఎమ్మార్పీఎస్ వాళ్ళని, నా కులాన్ని చాలా నీచంగా చెప్పుతో కొడతామంటున్నా. ఈ రోజు మదమెక్కిన గౌసియాను ఉమా ఎమ్మార్పీఎస్ అంటే అంత నీచమంగా మీకు కనిపిస్తుందా? నా జాతి అంటే మీకు ఎలా కనిపిస్తుంది? కాబట్టి గౌసియా ఉమా చెప్తున్నా, నా జాతిని ఎమ్మార్పీఎస్ అంటే ఒక రెస్పెక్ట్ లేకుండా పోతుంది. దమ్ము గురించి అంటున్నావు నువ్వు, ఎమ్మార్పీఎస్ అయితే నీకు దమ్ముంటే రా ఐదు నిమిషాలు పది నిమిషాలు అంటున్నావు. నువ్వు కరెక్ట్ గా పుట్టుంటే నీ దమ్మున్న ఆడవాళ్ళైతే ఇద్దరు రాండి, ఇదే నిలబడతా. గంట కాదు రెండు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటా, రెండు రోజులు ఉంటా మీకోసం. మీరు సరిగ్గా ఆడవాళ్ళు అయితే ఇదే అంబేద్కర్ దగ్గరకు మీరు రండి, మీ కథ నా కథ తేల్చుకుంటాను. జయరామన్న ఇటువంటి పశువులు మన టీడీపీలో ఉంటే మన పార్టీకి చాలా చెడ్డ పేరు తీసుకుని వస్తారు. పార్టీని అడ్డం పెట్టుకొని కబ్జాలు చేస్తా ఉంది, మహిళల మీద దాడులు పోరాడుతుంది, మంచి మంచి మగ పిల్లలను కూడా పార్టీని అడ్డం పెట్టుకొని వాళ్ళను చాలా దుర్భాషలు ఆడుతా ఉంది. గౌసియా చాలా మిడిమాలంగా మిడిసిపడుతుంది. ఏం చూసుకొని మిడిసిపడుతున్నావు? ఆ ఊ అంటేనే నాకు సీనప్పన్న అంటాను. ఏం నేను చెప్పినారా సీనప్పన్న ఎమ్మార్పీఎస్ వాళ్ళు నీతిగా నీచంగా మాట్లాడమని చెప్పారా?
లేదా దళితుల్ని ఇలా ఇలా నువ్వు ద్వేషించాలని చెప్పారా? నువ్వు పొగరు కొట్టి ఊరంతా కొట్టుకుంటున్నట్లు మా మీద నువ్వు దౌర్జన్యం చెయ్యొద్దు. ఎమ్మార్పీఎస్ అనేది చాలా పవర్ఫుల్, చాలా భద్రంగా బతుకు. గౌసియా, నువ్వు ఇంకొకసారి నా జాతిని ఏలెత్తి చూపించినా నీకు అంతటితో అయిపోలేదు, నీకు మొదలైంది, నీ కౌంట్ డౌన్ మొదలయ్యింది. నా ఎమ్మార్పీఎస్ నా జాతి బిడ్డలు ఏందో నీకు చెప్తాము అన్న. మేమైతే ఈ మదం పట్టిన ఆంబోతుల మీద కేసు పెట్టడానికి మేము రెడీ అయిపోయాము. మేము atrocity case, S C S T atrocity case పెట్టి వీళ్ళని తగిన శిక్ష విధించాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. మరి మరి అన్న వాళ్ళు కూడా మాకు నిన్న నుంచి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ రెస్పాన్స్ లేదు. అంటే మమ్మల్ని చిన్న చూపు ఎవరు చూస్తున్నారు అనేది మాకు అర్థం కావటం లేదన్న. దయచేసి నా బాధ అర్థం చేసుకోండి. మీరు ఫస్ట్ టైం గుంటకల్లుకి వచ్చినప్పుడు పరిటాల రవి కళ్యాణ మండపంలో మీటింగ్ జరిగినప్పుడు నేనన్నా నా బాధతో అన్నా నా జాతిని కాళ్ళ కింద వేసుకుని తొక్కుతున్నారన్నా ఈ ఇతర పార్టీ వాళ్ళు అని చెప్పి మీతో బాధపడినానన్నా. ఎక్కడ పోయినా నా ఎమ్మార్పీఎస్ అంటే మా ఎమ్మార్పీఎస్ అంటే ఎందుకంత చీప్ అన్నా. ఆ రోజు మీరు మాట ఇచ్చారు, నా కులం లేదు మతం లేదు మనందరం ఒకటి, మీకు ఏ బాధ అయినా డైరెక్ట్ నన్ను కలవమ్మా అని చెప్పారు. మీ నుంచి అయితే మాకు ఎటువంటి బాధ లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదన్నా. మాకొకటే ఉమా గౌసియా. ఈ గౌసియా దమ్ము ధైర్యం గురించి మాతో మాట్లాడుతుందన్నా. మా దమ్ము ధైర్యం ఏందో మా జాతిలోనే ఉంది. ఎమ్మార్పీఎస్ బిడ్డని నేను, ఎమ్మార్పీఎస్ మాదిగ జాతి బిడ్డను. నీకు దమ్ముంటే రా, ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర మేము కూర్చుంటాము, నువ్వు రా, నీ దమ్ము ఏందో చూపించుకో. గౌసియా ఉమా, ఉమా ఒక గుండె నక్కలా వ్యవహరించద్దు ఉమా. చెప్తున్న ఆడ మాటలు ఈడ, ఈడ మాటలు ఆడ, ఒక తోడెల్లాగా గుండె నక్కల్లాగా టీడీపీ పార్టీలో చేరి చాలా నకరాలు చేస్తా ఉన్నారు. ఇంకోటి, మేము ఇంతవరకు ఎస్సీలన్నా మైనార్టీ వాళ్ళన్నా కానీ మాకు ఒక అక్క చెల్లెల్లాగా ఉన్నారు ఇంతవరకు. ఈ గుంటకల్ అనేది మత విభేదాలు ఎప్పుడు లేవు, కులం గొడవలు అసలు లేవు. కొత్తగా ఈ టీడీపీ పార్టీలో చేరినటువంటి ఉమా గౌసియా మత కలహాలు ఎక్కువ పెడుతున్నారు, కులం వ్యతిరేకత చూపిస్తున్నారు. ఎందుకని మీరు కులం గురించి ఎత్తుతా ఉన్నారు? గతంలో కూడా అంజలి ఎమ్మార్పీఎస్ టౌన్ ప్రెసిడెంట్ ఈ అమ్మాయి ఇంటికెళ్ళి కూడా ఉమా మాదిగ లంచాలారా బయటికి రాండి అని గతంలో కూడా తిట్టింది. ఆ రోజు ఈ అమ్మాయికి ఎవరు తోడు లేరన్నా వాళ్ళమ్మ కూడా పొద్దున ఫోన్ చేసి మాతో చాలా బాధపడింది. అమ్మ దాన్ని వదలొద్దు, మీరు మాదిగ లంచాలని బోర్డు వేసుకోండి ఇళ్ళ మీద అని చెప్పిందంట ఉమా. ఉమా అహంకారాన్ని దించుతాము, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేపించే వరకు మేము వదిలిపెట్టము, వదిలిపెట్టమని అన్న తెలియజేసుకుంటున్నా. జయరామన్న మాకు మాట ఇచ్చారు, మాకు ఎప్పుడు తోడుగా అండగా నిలుస్తానని. అదే విధంగా ఈరోజు మీరు మాకు తోడుగా ఉండాలి, మా జాతిని నిలబెట్టాలి, మా కుల అహంకారంతో మాట్లాడే వాళ్ళకి తగిన శిక్ష పడాల్సిందిగా ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను కోరుకుంటున్నానన్న. ఇక్కడ మాకు ఎటువంటి స్పందన లేని పక్షంలో ధర్నాకు దిగుతాం. గౌరవనీయులైనటువంటి సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర పోవాల్సి వస్తుంది. అలాగే గౌరవనీయులైనటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా మేము కలిసి మా సమస్యను మేము పరిష్కరించుకుంటాం. స్టేట్, సెంట్రల్, నేషనల్ ఎక్కడికన్నా మేము రెడీ. ఈ రెండింటిని మాత్రం నేను వదలను, వదలను, వదలను. నువ్వు దమ్మున్నా కదా ఇరవై నాలుగు గంటలు ఈడ కూర్చుంటాము. నువ్వు దమ్మున్న ఆడదానివైతే, రోసమున్న ఆడదానివైతే నువ్వు రావాలి, మా కథ చూడాలి. ఇంటికి వెతుక్కుంటా వచ్చి కొడతావా? ఎంత పెద్ద రౌడీ అమ్మా నువ్వు మమ్మల్ని ఎత్తుకుంటా వచ్చి కొట్టేకి. సినిమా డైలాగులు అంతా పని చేయవు. ఎదురు రా, మెయిన్ రోడ్లకి రా. నేనేందో, నా పవర్ ఏందో, నా ఎమ్మార్పీఎస్, నా జాతి నా వెనకాల ఉంది. నా అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నా వెనకాల ఉన్నారు. ఆయన అడుగు జాడల్లో మేము నడిచే వాళ్ళము. ఆయన అడుగు జాడలో నడిచే బిడ్డల్ని, మాది జాతి బిడ్డల్ని చులకన మా చులకనగా మాట్లాడినవంటి గౌసియా ఉమా, మీ అహంకారాన్ని దించే రోజు దగ్గరలోనే ఉంది. ఖబర్దార్, మూతి పళ్ళు రాలు కొడతాను ఒక్కొక్క దానికి. ఈసారి ఎమ్మార్పీఎస్ కానీ అలాగే మైనార్టీలు కానీ ఇంకా భూ కబ్జాలు కబ్జా చేయడమే నీ బ్రతకైంది గౌసియా. నీ బ్రతుకు గురించి ఎవరికి తెలీదు. ప్రతి నిమిషంలో ఎంటర్ అవుతున్నావు నువ్వు. ఏ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అమ్మా నువ్వు ఎంటర్ అవ్వడానికి? జాగ్రత్త. నువ్వు తీరపన్న దగ్గర ఉన్నాను ప్రజా సమస్యలు తీర్చడానికన్నావు. నేను ప్ర ప్రజా ప్రతినిధిగా ఎన్నుకున్నవాడు ఎవడమ్మా? మా కన్నులు చెప్పలేదే ఈమె ప్రజా సమస్యలు తీరుస్తుంది అని. ఏ పేపర్లో రాలేదే, ఏ టీవీలో యాడ్ ఇవ్వలేదే నీ గురించి. ఫోన్ కిస్కా నువ్వు అసలు నోరు జాగ్రత్తగా మాట్లాడు. అందరితో అట్లన్నట్టుగా మా ఎమ్మార్పీఎస్ నువ్వు ఆడడే పోవద్దు. ఆడవాళ్ళని నీచంగా మాట్లాడితే తగు చర్యలు తీసుకుంటాము. చెప్పుల దండ వేసి ఊరేగించే కానీ మిమ్మల్ని వెనకాడమని తెలియజేసుకుంటున్నాను. జై బోల బాబాసాహెబ్ అంబేద్కర్ కో. ఇంతటితో అన్న కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఏపీఎంఆర్పిఎస్ స్టేట్ లీడర్ డి విజయ జ్యోతి.
ఏటికి వెనుకుంటావు అట్లా? కాదమ్మా.